Now she is coming in a village woman's getup who transformed into a city woman.
Hi, దండాలండి. నేను పల్లెటూరు నుండి వచ్చిందండి. ఏమన్నా తప్పులు మాట్లాడితే క్షమించండి. అబ్బో, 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 ఈ పట్నంలో ఎన్ని బస్సులు, ఎన్ని కార్లు, లారీలు, అమ్మో, అమ్మో. మా పల్లెటూర్లో కోళ్ళు, మేకలు, గేదెలు, ఆవులు ఉన్నట్టే ఇక్కడ బస్సులు ఉన్నాయి. అబ్బో, మా పల్లెలో ఒక్క ఎర్ర బస్సు వస్తే డింగ్ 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 అని ఉరుకుతాయి, అందరం చూస్తామండి. ఇక్కడ మాత్రం ఏ సందు చూసినా, ఏ గొంతు చూసినా, ఏ చూసినా బస్సేనండి. మధ్య మధ్యలో, మధ్య మధ్యలో గుయ్యని విమానాలు ఒకటి. ఆ సప్పుడుతోని చెవులు దద్దరిల్లిపోతున్నాయంటే నమ్మండి. నేను పల్లెటూరు నుండి వచ్చిన కదండి. మా కోడలకు పెద్ద ఉద్యోగం వచ్చిందండి. అందుకోసము కష్టమైతుందని నన్ను తీసుకొచ్చి పల్లెటూరులో, పట్నంలో పడేసిండు. అందరు జనాల మధ్యలో పడేసిండు. నాకైతే అస్సలు ఉండబుద్ధి అయితలేదండి. ఏం చేయాలో అర్థమైతలేదు, నాకు సమజ్ అయితలేదు, పిస్సలు ఎత్తంది. ఓ దంచుడు లేదాయే, ఓ ఇసురుడు లేదాయే, ఓ బోల్దోముడు లేదాయే, ఓ బట్టలు పిండుడు లేదాయే. ఇట్లా స్విచ్ ఎత్తే అట్లా వంట అయిపాయే, ఇట్లా నల్ల నింపితే అట్లా గుయ్యని నీళ్ళు వస్తాయి. ఇట్లా స్విచ్ ఎత్తే ఇట్లా, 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 ఇట్లా అదే పెడుతుంది, అదే ఎక్కుతుంది. ఏం చేయాలి? ఓ బట్టలు ఉతికే పని లేదాయే, ఓ బోల్దోమే పని లేదాయే. నాకైతే చెయ్యన్నాడాలి, నోరన్నాడాలి, లేకుంటే నాకైతే పొద్దు పోదు. మా ఊరితోనైతే వదినేమంటే అని, అక్క అన్నం తిన్నావే, శారదమ్మ కాసింత మజ్జిగ రావే అని తాపొక్క మనిషి వచ్చి ముద్దుగా కడుపు నిండా మాట్లాడతారండి. ఇక్కడ పాడుగాను ఒక్కరంటే ఒక్కరు మాట్లాడటం లేదు. నాకైతే సమదైతలేదు. కూసుండి, కూసుండి, కూసుండి ఒళ్ళన్నీ నొప్పులే, ఒళ్ళంతా నొప్పులే. నేనుండా కొడుకా, నేను మనూరు వెళ్ళిపోతారా, నన్ను ఎర్ర బస్ ఎక్కియరా, నేను పోతారా కొడుకా, నేను పోతారా అన్న. అంటే అప్పుడు మా కొడుకు ఒకరోజు ఆఫీసు నుండి వచ్చి అమ్మా, అమ్మా అని ముచ్చటేసిండు. నేను కూడా ముచ్చటేస్తానని ఏదో చుట్టాలు, అబ్బా ఉండవే, నేను మస్తు బిజీ, ఎప్పటికీ ముచ్చట ముచ్చట అంటావు అంటాడు. ఇక నాకు ఎట్లా పొద్దు పోవాలి? ఇక మా కోడలేమో అమ్మా శ్వేత అని పిలిస్తే, అత్తయ్య అలసిపోయాను అత్తయ్య అని దూరంది అంటది. ఇక మా మనవరాలేమో అటు డాన్స్ క్లాస్ అంటది, ఇటు సంగీతం క్లాస్ అంటది, ఇటు బడి అంటది, అటు ట్యూషన్ అంటది, ఒక్క నిమిషం అన్న కొంపలు ఉండాలి. ఇక మా మనవడు డిషుమ్ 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 డిషుమ్, అదేందో ఏందో, ఆ టీవీ ఏందో, ఆ గోస ఏందో, ఆ లెక్క ఏందో, నాకేం సమదైతలేదు. ఎప్పుడన్నా ఇంత పుణ్యం పురుషార్థం దక్కుద్దని భక్తి ఛానల్ పెట్టుకుందామంటే చూడనిచ్చిన పాపాన పోతారా? ఇక నాకు ఎట్లా పొద్దు పోవాలి ఈ పట్నంలో? అందుకే నేను పోతా, ఎర్ర బస్ ఎక్కి పోతా అన్న.
అప్పుడు మా కొడుకేమో, అమ్మా అమ్మా, నీలాంటి వాళ్ళ కొరకు మన సాకేతులా ఒక లేడీస్ క్లబ్ పెట్టారట, అక్కడ మంచిగుంటదట, నువ్వు పోతావే, మా దోస్తు వాళ్ళ అమ్మ పోయిందటనే అన్నాడు. అరేంద్ర బిడ్డ, లేడీస్ క్లబ్ అంటే ఏంటిరా, నాకైతే సమజ్ అయితలేదు. అంటే లేడీస్ అంటే మీలాంటి ఆడోళ్ళమ్మా, క్లబ్ అంటే మీ పల్లెటూరులో ఓడగుంటారు, చింతపిక్కలు ఆడరా, కాస్త ఆటలు ఆడే చోటు, నువ్వు ఒక్కసారి చూస్తే నీ పల్లెటూరుకు పోవే అమ్మా అన్నాడు. అబ్బో అబ్బో, గీ పట్నంలా మస్తు మస్తు చదువుకున్న వాళ్ళు ఉంటారే, నేను పోను బిడ్డ, నాకేమో సీరన్న చక్కగా కట్టరాదా, ఇంగ్లీష్ అసలే రాదా, నేనేం చేయాలి బిడ్డ, నేను పోను అన్నా. అప్పుడు మా కోడలు వచ్చి, లేదు అత్తయ్య, అక్కడ చాలా బాగుంటుంది అత్తయ్య, ఆటలు నేర్పుతారట, పాటలు నేర్పుతారట, అన్ని చెప్తారట, కోలాటాలు చెప్తారట, భగవద్గీత చెప్తారట, రామాయణం చెప్తారట, మీకు ఇలాంటివన్నీ చాలా ఇష్టం కదా అత్తయ్య, మా దోస్తు వాళ్ళ అత్తయ్య కూడా వెళ్ళారట, ఒక్కసారి వెళ్ళి చూడండి అత్తయ్య అంది. సర్లే, ఈ పిల్ల మాట ఎందుకు కాదనాలే, పోయి చూస్తే దాని బండారం మీద బయటపడుతుంది చెప్పి పోయినా. అబ్బో అబ్బో అబ్బో, ఎంతమంది ఆడోళ్ళు, ఎంతమంది ఆడోళ్ళు, డగ్గు డగ్గు బెల్లుమని వాళ్ళని చూస్తే ఒక్కొక్కరు మంచి మంచి చీరలు కట్టిండ్రు, మస్తు తయారైండ్రు. ఇక ఇంగ్లీష్ అయితే నీళ్ళు తాగినట్టే మాట్లాడుతాండ్రు, ఇక హిందీ అయితే చెప్పనే వద్దు, క్యా క్యా క్యా, నాకైతే ఏం సమజ్ అయితలేదు. మస్తు భయమైంది, అమ్మో వీళ్ళతో నేను నెగ్గుతానా, నేను ముందే పల్లెటూరు దాన్ని, ఈ పట్నంలో నేను ఎక్కడ బతుకుతా, నా వల్ల కాదు బిడ్డో, నా వల్ల కాదు బిడ్డో, నేను వెళ్ళిపోతా అనుకున్నా. అప్పుడు మా కోడలి మాటలు యాదికొచ్చినాయి. అరే నిన్ను మంచి జరుపుకుంటారట, అన్ని నేర్పుతారట అన్నది కదా, చూద్దాం, ఏదైనా తిని చూస్తే నేను ఎంబడే వెళ్తుందా, కుటుంబం తినగానే కుట్లు పడతాయా, 4 రోజులు చూస్తే తెలుస్తుంది కదా అన్న ఉద్దేశంతో ఒక 4 రోజులు వచ్చిన. చారండి, పాటలు పాడిపించారు, అన్ని చేపించారండి. అసలు నిజంగా ఎంత బాగుందో, నాకైతే మంచిగా అనిపిస్తుంది అండి, చాలా అంటే చాలా బాగుంది. అసలు ఇన్ని రోజులు ఆ పల్లెటూరులో నూతిలో కప్పలాగా బతికాను, కానీ ఇక్కడ చూడండి అన్ని తెలిసాయి నాకు. ప్రతి సమస్యకు పరిష్కారం ఎట్లా తెలుసుకోవాలి, ఆటలు ఎట్లా ఆడాలి, పాటలు ఎట్లా ఆడాలి, డ్రామాలు ఎట్లా చేయాలి, డ్యాన్సులు ఎట్లా చేయాలి, అబాబాబాబా ప్రతిదీ తెలిసిందండి. ఒక్క మాటలో చెప్పాలంటే నాలో కాన్ఫిడెన్స్ పెరిగిందండి, కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగింది. అన్నట్టు మర్చిపోయానండి, ఈ మధ్యలో మా పెద్దబ్బాయి యుఎస్ నుండి వచ్చాడు. అమ్మా అమ్మా, నీకు లేడీస్ క్లబ్ లో ఫ్రెండ్స్ అయ్యారు కదా, మంచి ప్రోగ్రామ్స్ అవుతాయి కదా, వెంటనే వెంటనే టికెట్ వీడియో తీసుకోవచ్చు అని ఐఫోన్ తెచ్చాడు. అరే ఏదో కాల్ వస్తున్నట్టుందండి, ఒక్క నిమిషం.
Hello.
Hello, Sharada speaking. Who are you? Okay, fine. అరే బాబు, నువ్వారా? నేను ఎవరో అనుకున్నాను రా నాని. ఓహో, మీ నాన్నగారు వచ్చారా? చాలా మంచి పని చేశారు. ఇన్ని రోజులకైనా ఒక మంచి పని చేశారు. ఆ పల్లెటూరులో బోర్ ఏంగా పేడ పిసుకుంటే ఏముండడం, ఈ సిటీలో మంచిగా టైం పాస్ అవుతుందిలే. అన్నట్టు నేను రావడానికి లేట్ అవుతుంది బేటా. ఇక్కడ మన మాంటిసోరీ స్కూల్ గణపతి ప్రోగ్రామ్స్లలో మా లేడీస్ క్లబ్ తరఫున కల్చరల్ ప్రోగ్రామ్స్ అవుతున్నాయి. నాదొక మోనో యాక్షన్ ఉంది, డాన్స్ ప్రోగ్రామ్ ఉంది. మీరు మీల్స్ కానివ్వండి, నిద్రపోండి నాన్న. ఓకే నాన్న, బాయ్. అబ్బో, మా వారు వచ్చారట. నేను ఇంటికెళ్ళి నేను నేర్చుకున్న విషయాలన్నీ చెప్పాలి. అవును, పాపం జాలేస్తుంది మా ఆయన్ని తలుసుకుంటే. నాకంటే ఈ లేడీస్ క్లబ్ తోని ఫుల్ టైం పాస్. మరి మా ఆయనకి ఎలా టైం పాస్ అవుతుంది చెప్పండి?